భారత ప్రభుత్వం W F P ఒప్పందం. P I B report twenty fifth August two thousand twenty five. భారత ఆహార మరియు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ శాఖ ప్రపంచ ఆహార కార్యక్రమంతో లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకం చేసింది. భారత్ నుంచి ఫార్టిఫైడ్ రైస్ను డబ్ల్యూఎఫ్పికి సరఫరా చేస్తారు. ప్రపంచంలోని సంక్షోభ ప్రాంతాల్లో ఆకలితో బాధపడుతున్న వర్గాలకు పంపిణీ. వసుధైవ కుటుంబకం సూత్రాన్ని ప్రతిబింబించేలా ఈ భాగస్వామ్యం. సరఫరా గొలుసు మెరుగుదల, అన్నపూర్తి యంత్రాలు, జనపోషణ కేంద్రాలు, స్మార్ట్ గిడ్డంగులు వంటి రంగాల్లో కూడా భవిష్యత్తులో సహకారం. ఈ ఒప్పందం ద్వారా భారత్ అంతర్జాతీయ మానవతా సహాయ కార్యక్రమాల్లో తన పాత్రను మరింత బలపరుస్తోంది.